నా పేరు శంకరయ్య నాయుడు కొమ్మి. మాది ఆత్మకూరు తాలూకా గొల్లపల్లి గ్రామం. 1968లో నేను నెల్లూరుకు వచ్చాను. సెయింట్ పీటర్ హై స్కూల్లో నా విద్యాభ్యాసం జరిగింది. ఆ తర్వాత నేను 1978లో వ్యాపారం, బిజినెస్ అంటే చదువుకునే దానికి అంత వసతి లేక వ్యాపారానికి వచ్చాను. 78 నుంచి 82 దాకా నేను ప్రొవిజన్ స్టోర్ మెయింటైన్ చేశాను నెల్లూరులో. అంటే మాది పూర్ ఫ్యామిలీ ఫస్ట్. 82లో నేను హోటల్ ప్రారంభించాను, పెద్ద హాస్పిటల్కి ఎదురుకుండా హోటల్ శ్రీనివాస. 83లో రామారావు గారు కూడా ఏసీ స్టేడియంకి వచ్చాడు. ఆయన ఇది రాజకీయంగా రామారావు గారు, ఎన్టీ రామారావు గారు, ఆయన స్ఫూర్తితో మేము కొంచెం పేదలకు కూడా కొంచెం తక్కువ రేటుకే భోజనాలు పెట్టాలనే ఉద్దేశంతో 2 రూపాయలకి భోజనం ఏర్పాటు చేసాము పెద్ద హాస్పిటల్కి ఎదురుగుండా, ఆపోజిట్ గవర్నమెంట్ హాస్పిటల్. ఆ తర్వాత 1978లో అయ్యప్ప గుడి దగ్గరకు వచ్చాను. అయ్యప్ప గుడి దగ్గర హోటల్ వందన, అది భోజనశాల, భోజనం అండ్ టిఫిను అది ఏర్పాటు చేసుకుంటూ 2008లో వందన లాడ్జీ అని ఒక స్థాపించాము. లాడ్జీ రెసిడెన్సీ లాడ్జీ ఒక 24 రూములు, అది దాన్ని కంటిన్యూ చేసుకుంటూ పిల్లలు చదివించుకుంటూ మా పెద్ద అబ్బాయి కొమ్మి రాజేష్ ఇక్కడ పాలిటిక్స్లో ఉన్నాడు. రెండో అబ్బాయి కొమ్మి సురేష్ నాయుడు సాఫ్ట్వేర్ బెంగళూరు, మూడో అబ్బాయి దినేష్ నాయుడు సాఫ్ట్వేర్ కెనడా, నాలుగో అబ్బాయి మహేష్ నాయుడు సాఫ్ట్వేర్ ఐర్లాండ్. అందరికీ మ్యారేజ్లు అయిపోయినాయి, అందరూ పిల్లలు ఉన్నారు, ఆల్రెడీ అందరు సెటిల్ అయ్యారు. చాలా సంతోషంగా ఉంది. రెండోది, నేను ప్రస్తుతానికి ఏదో కొంచెం ఏజ్ ఎక్కువ కాబట్టి పెద్దగా పార్టీలో స్పెండ్ చేయకుండా అట్టా ఉన్నాను. నేను ఫస్ట్ నుంచి ఆనవాళ్ళు శ్రీధర్రెడ్డి మాకు కొంచెం మంచి ముఖ్యులు. శ్రీధర్రెడ్డి గారు అయితే బాగా పరిచయస్తుడు, ఆయన బాగా ముఖ్యంగా ఆయన ఒక 35 ఇయర్స్ నుంచి పరిచయం శ్రీధర్రెడ్డి గారు. ఈరోజు ఆయన ఎమ్మెల్యే గారు అయినా కూడా మాకు మంచి వాల్యూ ఇస్తాడు. మేమంటే గౌరవం, అభిమానం రెండు ఉన్నాయి. రెండోది, కొంచెం ఏదైనా మేము సామాజిక సేవ కార్యక్రమాలు కూడా చేస్తుంటాము. పోతే మా అమ్మ వాళ్ళు పోయినప్పుడు, ఎక్స్పైర్ అయిపోయినప్పుడు మేము మెడికల్ క్యాంపు, మా నాయన చనిపోయినప్పుడు మెడికల్ క్యాంపు, అన్నదానాలు అట్లాంటివి కూడా సామాజిక సేవ కూడా చేస్తుంటాము.